Welcome to the Crime Counter News India channel. ఒక్కసారిగా కుప్పకూలిన బ్రిడ్జి. బీహార్లోని అరారియాలో తాజాగా షాకింగ్ ఘటన జరిగింది. అక్కడ సిక్తిలో బక్రా నదిపై నిర్మించిన వంతెన మంగళవారం కుప్పకూలింది. బక్రా నదిపై నిర్మించిన ఈ బ్రిడ్జి ప్రారంభోత్సవం జరగాల్సి ఉండగా అంతకుముందే కోట్లతో నిర్మించిన వంతెన కూలిపోయింది. శక్తి బ్లాక్లోని బక్రా నదిపై పన్నెండు కోట్ల రూపాయలతో పడారియా వంతెనను నిర్మించారు. మంగళవారం వంతెనకు చెందిన మూడు పిల్లర్లు నదిలో మునిగిపోవడంతో వంతెన కూలిపోయినట్లు తెలుస్తుంది.
आप पानी को ना
और देख लीजिए पड़रिया का पुल देखिए, एक साल भी नहीं हुआ था इसको बनने से, देखिए टूट गया ये। थोड़ा सा पानी आया नदी में और ये देखिए पूरा टूट गया है। और निकाल बाहर जो उनको निकालना ओकरा अथी चैन वाला अथी जैसे।
ये हुको भी हाँ बहुत ही है ये जब आखिर मर।
हम सब आपका एक वीडियो करे जाते ला आई गिरलो जखनी तकनी क्यों करो रे।
फोटो पानी।